హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మెంతికూర ఎప్పుడు వేసినా పడిపోకుండా మంచిగా హార్వెస్ట్కి రావాలంటే ఏ ప్రాసెస్లో వేసుకుంటే మనకి పడిపోకుండా మంచిగా హార్వెస్ట్కి వస్తుంది అనే విషయాలు కూడా నేను వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, మెంతులు ముందు రోజు నానబెట్టుకోవాలి, ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకొని నైట్ అంతా ఉంచేయండి. తర్వాత వాటిని వడిపోసేసి ఒక క్లాత్లో ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కట్టేసి నైట్ అంతా వదిలేయండి. తడి క్లాత్లో కట్టేసే విధంగా వదిలేయడం వల్ల చూడండి, ఈ విధంగా తడి క్లాత్లో కట్టి నైట్ అంతా వదిలేస్తే మనకి మరుసటి రోజుకి చూడండి ఈ విధంగా మొలకలు వస్తాయి అన్నమాట. సరే, ఎంత బాగా వస్తాయో, మొత్తం అన్నీ కూడా మొలకలు వస్తాయి. ఇప్పుడు వీటిని మనం ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. నేను ఇలా చిన్న వాటిలో రెండు టబ్బుల్లో వేసుకుంటున్నాను. మట్టి ఆల్రెడీ నింపి ఉంచుకున్నాను. వాటిలో ఈ విధంగా వేసేసుకోవడమే. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే దగ్గర దగ్గరగా వస్తాయి కదా, తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట. నేను వేసుకుంటున్న విధంగా వేసేసుకోండి. పద్ధతిలో వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా మొలకలు వస్తాయి, తర్వాత పడిపోవన్నమాట. మెంతికూర ఎప్పుడు కూడా మనం విత్తనాలు పెట్టుకున్నప్పటికీ పడి పడిపోతాయి, హార్వెస్ట్కి వచ్చేటప్పటికి పడిపోద్ది అనమాట. ఆ విధంగా పడిపోకుండా మంచిగా హార్వెస్ట్ రావాలి, తొందరగా మొలకలు రావాలంటే నేను చెప్పిన విధానం చాలా కరెక్ట్గా ఉంటుందండి. నేను చూపిస్తున్న విధంగా మీరు చేసుకొని విత్తనాలు పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ చేసుకోండి. మీకు నెక్స్ట్ డేకి ఎలా వచ్చినాయో చూపిస్తాను మొలకలు. చూసారా, రెండో రోజుకే మీకు ఎంత బాగా మొలకలు వస్తాయో, తొందరగా మొలకలు వచ్చేస్తాయండి ఈ పద్ధతి వల్ల. ఒకసారి ట్రై చేయండి. మెంతికూర చక్కగా మీకు హార్వెస్ట్కి వస్తుంది పడిపోకుండా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫెయిల్ అవ్వడం అంటూ జరగదు ఇంకా నేను చెప్పిన పద్ధతి కనుక మీరు చేస్తే. ఇది మూడో రోజు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు ఎంత బాగా వస్తుందో. ఇది ఐదో రోజు అనమాట. మనం విత్తనాలు వేసుకున్న ఐదు రోజులకి చక్కగా మనకి మెంతికూర ఎంత బాగా వచ్చింది చూడండి. మనం వారానికల్లా మెంతికూర హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇదండి ఈరోజు video. Thank you for watching.